నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, షర్మిల గారు డైరెక్ట్ అటాక్ దిగారు, జిల్లాల పర్యటనలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ప్రత్యేక హోదాకు సంబంధించి ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి తెస్తానని చెప్పారు, ఎంపీలు కూడా ఉన్నారు, కానీ బీజేపీకి ఊడిగం చేస్తున్నాడు వైఎస్ షర్మిల అన్నారు. ఇప్పుడు ఇండైరెక్ట్ అటాక్ కూడా వైసీపీ నుంచి స్టార్ట్ అయింది. ప్రస్తుత పరిణామం ఎట్లా కనిపిస్తుంది?
ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగానే వైసీపీ పార్టీయే కాదు, రాష్ట్రంలో రాజకీయాల్ని నిశితంగా పరిశీలిస్తున్న ఎవరూ కూడా ఊహించని విధంగానే షర్మిల గారు మొట్టమొదటి స్పీచ్లోనే డైరెక్ట్గా ఫుల్ టాస్ వేసేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. సహజంగా అయితే ఏమవుద్దంటే ఫుల్ టాస్కి రెండు ఫలితాలు ఉంటాయి. అయితే లాఫ్టింగ్ షాట్ కొట్టి సిక్సర్ అవుద్ది, లేదు అని అంటే ఎల్బిడబ్ల్యూ.
లేదండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎల్బిడబ్ల్యూ దిశగా అడుగులు పడుతున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఆమె చాలా కీలకమైన అంశాలు లేవనెత్తుతుంది, పాలనా వైఫల్యాలని లేవనెత్తుతుంది, వ్యక్తిగత విమర్శలకు దిగట్ల. జగన్మోహన్ రెడ్డి గారి విధానాలని, ఆ విధానాల్లో ఉన్న లోపాలని చాలా సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తున్నారు. అంటే ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయం చేయాలి అనుకున్న ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఆమెకు ఆ హక్కు ఉంది, అంటే ప్రశ్నించే హక్కు ఆమెకుంది. ఆ హక్కు ప్రకారం ఆమె ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ వైసీపీ పార్టీ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న ప్రతి విమర్శ కొంచెం బేలతనంగా కనిపిస్తుంది. ఏమంటున్నారు? ఆమె లేవనెత్తుతున్న అంశాలకి సమాధానం చెప్పలేక, నువ్వు రాజశేఖర రెడ్డికి చెడబుట్టావు, నువ్వు వైఎస్ పేరుకి చెడ్డ పేరు తెస్తున్నావు, ఇటువంటి వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు.
అవును.
ఆ బంధాలు అనుబంధాలని కాదనుకోనే కదా ఆమె రాజకీయంగా వేరే పార్టీని ఆశ్రయించింది. ఇవాళ మీరు వాటిని గుర్తు చేయటం ద్వారా, సరే వాటిని గుర్తు చేసే ఆలోచన ఉన్నప్పుడు అసలు ఆమెను దూరం ఎందుకు చేసుకున్నారు మీరు? ఒక రోజున మీ పార్టీ కోసం ప్రాణం అడ్డుపెట్టి పోరాడింది ఆమె. అంటే ప్రాణం అడ్డు పెట్టడం ఇన్ the sense, ఒక ఆడపిల్లగా తెగిచ్చి శారీరకంగా సపోర్ట్ చేయకున్న మోకాలు ఆపరేషన్ జరిగినా కూడా 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది ఆమె. ఇవాళ వైసీపీ అనే పార్టీ బతికి బట్టగట్టింది అని అంటే నూటికి నూరు పాళ్ళు ఆమె పెట్టిన భిక్షే. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టే జైల్లో ఉన్నారు. ఆ పార్టీకి ఇద్దరే ప్రజాప్రతినిధులు, జగన్మోహన్ రెడ్డి గారు, విజయలక్ష్మి గారు, ఒకరు ఎంపీ ఒకరు ఎమ్మెల్యే.
ఉన్న ఎంపీ, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జైల్లో ఉన్నారు. వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించుకున్నారు అని చెప్పనే ఆరోపణలతోటి సిబిఐ ఒకదాని మీద ఒకటి ఛార్జ్షీట్లు నమోదు చేసుకుంటూ వెళ్తుంది. బెయిల్ పిటిషన్లు పదే పదే రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. అసలు ఈయనకి విడుదల అనేది నోచుకుంటాడా? రాజకీయాల్లో మళ్ళీ తిరిగి యాక్టివ్ కాగలుగుతాడా? అసలు ఈ పార్టీ బతికి బట్ట కడుతుందా అనే రకరకాల అనుమానాల నేపథ్యంలో ఆ పార్టీకి అండగా నిలబడి ఆ పార్టీని ఇవాళ ఈ స్థాయికి చేర్చింది ఆమె. అటువంటి పరిస్థితిలో ఆమె వేరే పార్టీని ఎందుకు ఆశ్రయించాల్సి వచ్చింది? ఎందుకు మీ నుంచి దూరం జరిగింది? ఆమె దూరం జరిగిందా? మీరు దూరం చేశారా? మీ స్వయంకృతాపరాధం కదా. అన్న సంధించిన బాణాన్ని అని చెప్పని ఆమె చెప్పుకుంది. దాన్ని నిలబెట్టుకోలేకపోవటం మీ తప్పు, మీ వైఫల్యం, అది మీ నైజం. ఇటువంటప్పుడు ఇక ఇప్పుడు కొత్తగా రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి కాదు మాకిక, రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి అని చెప్పని మీరేం ఆదరించారు, ఏం గౌరవించారు, ఏం అవకాశాలు కల్పించారు ఆమెకి? ఆమె చేసిన త్యాగాన్ని మీరు అనుభవిస్తున్నారు ఇవాళ. ఇవాళ ఈ అధికారం, ఈ హోదా మీకు దక్కినాయి, ఆమెకేం దక్కలా.
సార్, సోషల్ మీడియాలో మోర్జుపల్లి షర్మిల లేదంటే షర్మిల శాస్త్రి ఇలాంటి పేర్లు పెట్టి బాగా ట్రోలింగ్ చేస్తున్నారు సార్.
మాట్లాడదాం అది కూడా. ఇటువంటి సందర్భంలో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రే కాకుండా ఇవాళ వైసీపీ పార్టీలో ఒక కార్యకర్త తప్పుడు వ్యాఖ్య చేసినా, సోషల్ మీడియాలో తప్పుడు పోస్ట్ పెట్టినా, నాయకుడి స్థాయిలోనో ఎమ్మెల్యే స్థాయిలోనో మంత్రి స్థాయిలోనో కించపరిచే వ్యాఖ్యలు చేసినా పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారిదే బాధ్యత. ఇవాళ పార్టీ మొత్తానికి సర్వం సహా అధికారాలు ఆయనయే. నీ సొంత తోడబుట్టిన చెల్లెలు రాజకీయంగా విభేదిస్తే మాత్రం అంత దిగజారిపోయి వ్యాఖ్యలు చేస్తారా? పోస్టులు పెడతారా? వ్యక్తిత్వహనానికి పాల్పడతారా? ఇవాళ సొంత తోడబుట్టిన చెల్లెల గౌరవాన్ని కాపాడలేని వాళ్ళు మైకి దొరికిన ప్రతి సందర్భంలో నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి రాష్ట్రంలో ఉన్న మిగిలిన మహిళలందరినీ ఏ విధంగా సంబోధిస్తున్నారు? అంటే నోటి నుంచి వచ్చే మాటైనా హృదయాంతరాలలో ఆ పవిత్ర భావం లేదా, ఆ గౌరవం లేదా మహిళలంటే? ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళని అదేవిధంగా కించపరచడం, అమరావతి రైతుల్ని అదేవిధంగా కించపరచడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టిన మహిళల్ని అదేవిధంగా కించపరచడం, ఆఖరికి రాజకీయంగా వేరే పార్టీ నాయకురాలుగా బాధ్యత చేపట్టారు కాబట్టి అని చెప్పని మీ తోడపుట్టిన చెల్లెలను కూడా ఇంత జుగుత్సాకరమైన పోస్టులు పెడుతుంటే పార్టీ అధ్యక్షుడిగా మీకు కట్టడి చేయాల్సిన బాధ్యత లేదా? రాష్ట్ర ముఖ్యమంత్రి కదా మీరు. మీరు మహిళల గౌరవం కాపాడటం కోసం దిశ పోలీస్ స్టేషన్ పెట్టాను, దిశ చట్టం తెచ్చాను, దిశ యాప్ తెచ్చానని చెప్పని చెప్పుకుంటున్నారు కదా.
మీరు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా నిండు అసెంబ్లీలో నాకు ఈ విధమైన అవమానం జరుగుతుంది, నా మీద ఈ రకమైన ట్రోల్ చేస్తున్నారు, నన్ను ఈ విధంగా కించపరిచే పోస్టులు పెడుతున్నారు అని అంటే వారం రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పని అసెంబ్లీలో ఇచ్చిన హామీనే సంవత్సరాల తరబడి ఇప్పుడు దాకా నెరవేర్చాల. ఇటువంటి సందర్భంలో మీకు చెల్లెలైనా లెక్కలేదు, చిన్నాన్న కూతురు కజినైనా లెక్కలేదు, బయట మహిళలైనా లెక్కలేదు, ఓట్ల కోసం కంటి తుడుపు చర్యలు తీసుకుంటా ఉన్నారా? ఇదే అంశాలని ఇవాళ మీ నైజాన్ని నడిబజార్లో ఎండగడుతుంది షర్మిల గారు. ఖచ్చితంగా ప్రత్యేక హోదా అంశం షర్మిల గారిలో కూడా లోపాలు ఉన్నాయి. షర్మిల గారిలో ఇన్ the sense ఆ పార్టీలో లోపాలు ఉన్నాయి. రాష్ట్ర విభజన చట్టాన్ని రూపొందించిన కాంగ్రెస్ పార్టీ, 10 సంవత్సరాల కాలపరిమితికి విభజన చట్టాన్ని రూపొందించిన కాంగ్రెస్ పార్టీ, ఇంకొక 5 నెలల్లో ఆ విభజన చట్ట కాలపరిమితి పూర్తవుతున్న నేపథ్యంలో పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంటు వేదిక ఎందుకు నిలదీయదు? మన పార్లమెంటు ద్వారా రాష్ట్రాన్ని విభజన చేశాం, ఈ పార్లమెంటు ద్వారా ఆ రాష్ట్రానికి ఒక విభజన చట్టాన్ని రూపొందించాం, దాంట్లో కొన్ని వెసులుబాట్లు పొందుపరిచాం, 10 సంవత్సరాల కాలపరిమితికి దాన్ని రూపొందించాం. రేపు జూన్ 2వ తారీఖు అపాయింటెడ్ డే 10 సంవత్సరాలు పూర్తయిపోతుంది. ఈలోగా నెరవేర్చాల్సిన అంశాలన్నీ పెండింగ్ ఉన్నాయి, అపరిష్కృతంగా ఉండిపోయినాయి. వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళ అధికారంలో ఉన్న మీ మీద ఉంది, మీరెందుకు కాలయాపన చేస్తున్నారు అని చెప్పని దేశంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు వేదికగా ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీలా?
ఇప్పుడు చెప్తున్నారు ప్రత్యేక హోదా అధికారంలోకి వస్తే ఇస్తామని.
ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత సంగతి పక్కబెట్టి ఇవాళ 10 సంవత్సరాలకి ఆ టెన్యూర్ పూర్తవుతుంది. మొట్టమొదటి మీరు ఒక అష్యూర్ చేయండి, 10 సంవత్సరాల కాలపరిమితితో సంబంధం లేదు, ఈ కాలపరిమితి అవసరమైతే ఎక్స్టెండ్ చేస్తాం మేము అని చెప్పని మొట్టమొదటి అష్యూర్ చేయండి. చట్టాన్ని రూపొందించింది 10 సంవత్సరాల కాలపరిమితికి. ఆ కాలపరిమితి పూర్తయిపోయిన తర్వాత ఇక చట్టం నాలుగు గీసుకోవడానికే పనికి వస్తుంది. అవి అమలు జరిగినాయా జరగలేదనేది ఎవరికి సంబంధం లేదు. ఆ రోజున పార్లమెంట్ వేదికగా అష్యూరెన్స్ ఇప్పించండి ఇప్పుడు ప్రభుత్వం చేత. జాతీయ స్థాయిలో ఇండియా కూటమి కట్టాం, ప్రతిపక్షాలను సంఘటితం చేస్తున్నామని చెప్పని చెప్పుకునే మీరు రాష్ట్రానికి అష్యూర్ చేయాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్న రోజున మీరు తీసుకున్న నిర్ణయ పర్యవసానం. ఆ రోజు ప్రతిపక్షాన్ని కూడా కలుపుకొని మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ రోల్స్ మారినాయి. ఆ రోజు ప్రతిపక్షం ఇవాళ అధికార పక్షంగా ఉంది, ఆ రోజు అధికార పక్షం ఇవాళ ప్రతిపక్ష స్థానంలో ఉంది. ఆ రోజు మీరిద్దరే, ఈ రోజు మీరిద్దరే అక్కడ ఉంది. ఇవాళ కేంద్రంలో బీజేపీ మీద నెపం నెట్టేసో, రాష్ట్రంలో పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు గారినో లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపం నెట్టేసి మీకు బాధ్యత లేదని చెప్పని మీరు ఎట్లా చెప్పుకుంటారు? ఖచ్చితంగా మీకు కూడా బాధ్యత ఉంది, మీకే ప్రధాన బాధ్యత ఉంది.
ఇవాళ ఆ చట్టం చేసిన పర్యవసానం 10 సంవత్సరాలు అధికారంలో కొనసాగిన 2004 నుంచి 2014 దాకా అధికారంలో కొనసాగిన మీ పార్టీ రాష్ట్రంలో ఒక ఎంపీటీసీ స్థానం కూడా నెగ్గలేని దుస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇవాళ రాష్ట్రం పట్ల మీ చిత్తశుద్ధి ప్రదర్శించాలి అని అంటే ప్రభుత్వంలో పాలకులుగా ఉన్న వాళ్ళని నిలదీస్తే సరిపోదు, ఆచరణపూర్వకంగా మీ కార్యక్రమాలు కూడా ఆ దిశగా అడుగులేయాలి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడంలో తప్పులేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు
అంటే చేయాల్సినంత ఒత్తిడి చేయలేకపోతున్నాయా సార్ రాష్ట్ర ప్రభుత్వాలు?
రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షానికి కూడా బాధ్యత ఉంది కదా అంటున్నా. రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సిన స్థాయిలో చేయటం అనేది ఇక్కడ ఒక అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా వద్దన్నాడు అని చెప్పని ఒక అంటే స్వీపింగ్ రిమార్క్ ఒకటి పాస్ చేస్తుంటారు. అంటే గతం గుర్తు చేసుకుంటే 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం మీద పెట్టిన ఒత్తిడి పర్యవసానం 2015 ఆగస్టు నెలలో నీతి ఆయోగ్ చైర్మను, ప్రధానమంత్రి, ఫైనాన్స్ మినిస్టరు చంద్రబాబు నాయుడు గారు 3.5 గంటల పాటు దీనికి అంటే ప్రత్యేక హోదా సాధన రూట్ మ్యాప్ డిసైడ్ చేయడం కోసం 3.5 గంటల మీటింగ్ జరిగింది. ప్రధానమంత్రి స్వయంగా 3.5 గంటల మీటింగ్లో కూర్చున్నాడు. తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వలేము అని చెప్పని వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వటానికి సహాయ నిరాకరణ చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఏం చేయాలి? రెండే చేయాలి. రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు సృష్టించాలి, అలజడులు సృష్టించాలి, పార్లమెంటుని స్తంభింపజేయాలి, మిగిలిన రాజకీయ పక్షాల మద్దతు కూడగట్టాలి. ఈలోపు జరిగేదేంటి? విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం, ఇప్పుడే బుడిబుడి అడుగులేస్తున్న రాష్ట్రం, అటువంటి ఆందోళనతో అట్టుడికిపోయినప్పుడు పెట్టుబడిదారులలో నమ్మకం కోల్పోద్ది. అప్పటికే దాదాపుగా 3-4 సంవత్సరాల తెలంగాణ ఉద్యమ నేపథ్యంతో 2008-9 నాటి నుంచి 2013-14 దాకా హైదరాబాద్ అభివృద్ధి స్టాగ్నేషన్లోకి వెళ్ళిపోయింది.
అవును.
సాధించాల్సినంతటి పురోభివృద్ధి 2009 నాటికి సాధించిన దాంతో పోల్చి చూస్తే ఆ తర్వాత 5 సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో హైదరాబాద్ అభివృద్ధి స్టాగ్నేషన్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ కనీసం స్టాగ్నేషన్లోకి వెళ్ళినా కొంత ఎకానమీ ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్ని కొత్తగా సమకూర్చుకుంటున్న రాష్ట్రం, అక్కడ ఉద్యమ బాట పడితే అక్కడ ఎకానమీ స్తంభించిపోతే కోలుకోలేని దెబ్బ అవుద్ది. ఇవన్నీ ఆలోచించారు కాబట్టి ఆ రోజు బాధ్యత కలిగిన ప్రభుత్వంగా, బాధ్యత కలిగిన పాలకులుగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గాల్సిన పరిస్థితులు అది తెలిసిండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రాజకీయం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమంటున్నారు? నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వం మా సంఖ్యాబలం మీద ఆధారపడి లేదు కాబట్టి వాళ్ళకుగా మెజార్టీ వచ్చింది కాబట్టి మేము వాళ్ళని డిమాండ్ చేయలేకపోతున్నాం అంటున్నారు. మరి ఇదే సజ్జల రామకృష్ణారెడ్డికి, ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి 2019కి ముందు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి పూర్తిస్థాయి మెజార్టీ ఉంది. తెలుగుదేశం సంఖ్యాబలం మీద వాళ్ళు ఆధారపడి లేరు.
అవును.
ఆ రోజు మాత్రం చంద్రబాబు నాయుడు నిలదీయలేదు, ఇవాళ మీరు ఎందుకు నిలదీయలేదంటే వాళ్ళకి పూర్తి మెజార్టీ ఉంది అని అంటే ఆ రోజు వీళ్ళ సంఖ్యాబలం మీద వాళ్ళు ఆధారపడి లేరు.
ఆ రోజున్న పరిస్థితి అంటే ఇవాళ ఉన్న పరిస్థితి కూడా అదే. ఆ రోజు ఆయన నిస్సహాయుడు, నేను పోరాట యోధుడిని అని చెప్పిన ప్రజల్లో చిత్రీకరించుకొని ఓట్లు దండుకొని ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను నిస్సహాయుడిని అని చెప్పని చెప్పుకుంటే ఎట్లా?
ఇక్కడ మెజార్టీలో సంఖ్యాబలం అసలు దాన్ని పరిగణలో తీసుకోవడం సార్, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కదా, అడగటం ముఖ్యం కదా.
ఇప్పుడు ఒకసారి గమనించుకుంటే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ అవిశ్వాస తీర్మానం పెట్టి చాలా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఎంత సూటిగా స్పష్టంగా ప్రశ్నించారు అని అంటే, గల్లా జయదేవ్ గారు పార్లమెంటు వేదికగా ఆయన ప్రసంగం ఒకసారి గుర్తు చేసుకుంటే, mister prime minister and mister finance minister, you can fool some people for some time, but you cannot fool all the people for all the time. People of AP are no fools.
అవును
ప్రధానమంత్రి మొహాన మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పని ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారి ఈ 10 సంవత్సరాల చరిత్రలో ఇంకొక ఎంపీ ఎవరు ఆ విధంగా ప్రస్తావించాల.
అవును.
అది తెలుగుదేశం పార్టీ ఎంపీ గల్లా జయదేవ్ గారు మాత్రమే ఆ విధంగా ప్రసంగించారు. ఇవాళ పార్టీతో విభేదించి వైసీపీలోకి వెళ్ళుండొచ్చు కేశినేని నాని గారు. ఆయన ఏమన్నారు? You could be the best actor in the world అన్నాడు
అవునవును, విన్నాం. అవును అవును.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని. ఆ పోరాట పంద వైసీపీలో ఏమైంది? 22 మంది ఎంపీల్లో రఘురామకృష్ణరాజు గారు మొదట్లోనే విభేదించారు పార్టీతో. మిగిలిన 21 మందిలో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇప్పుడు నేను ప్రస్తావించిన స్థాయిలో ప్రసంగించిన ఒక్క ఎంపీని లేదు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయటం కానీ, ఏదైనా అంశాన్ని సాధించడం కానీ, ఏ అంశంలో అయినా సరే ఆ పోరాట పటిమ ప్రదర్శించారా? ఆ పందా ఎంచుకున్నారా?
అంటే కేసులకు భయపడా సార్ ఇదంతా?
వ్యక్తిగత బలహీనతలు ఇంకంతకంటే చెప్పేదేముంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు, ఆయనకున్న వ్యక్తిగత బలహీనతలు, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉండే CBI, ED, income tax, charge షీట్లు, వీటన్నిటి నేపథ్యంలో ఓ పక్క నుంచి తరుముకుంటూ వస్తున్న వివేకానంద రెడ్డి గారి కేసు, ఇవన్నీ ఒక ముళ్ళ కిరీటం పెట్టుకొని ఉన్నాడు ఆయన. తప్పదు, భరించాల్సిందే, స్వయంకృతాపరాధం.
ఓకే, చూద్దాం సార్ ఈ తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి. ప్రత్యేక హోదా ప్రస్తావిస్తున్నారు అదే పనిగా షర్మిల గారు, ఎట్లా ఉంటుందో చూద్దాం next. Thank you very much sir.